మహిళలు ఎంతగానో అభిమానించేది మా టీవీ సీరియల్స్. ఆ సీరియల్ను ఎంతగా అభిమానిస్తారంటే ఆ సీరియల్లో యాక్ట్ చేసే హీరో హీరోయిన్లని, అందులోని వ్యక్తుల్ని తమ సొంత వారిగానే భావించేస్తూ ఉంటారు. అయితే ఆ సీరియళ్ళు అర్ధాంతరంగా ఆగిపోయినా, ఆ సీరియల్లో యాక్ట్ చేస్తున్న వాళ్ళు మానేసినా చాలా బాధపడిపోతూ ఉంటారు. సీరియల్ని ఇష్టపడే వాళ్ళు ఆ సీరియల్ ఎప్పుడెప్పుడు వస్తుందా, నెక్స్ట్ ఎపిసోడ్ ఎప్పుడు చూస్తామా అని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అదే హాట్స్టార్లో అయితే సీరియల్ టైం కంటే తెల్లవారి 6 గంటలకే ఆ రోజు ఎపిసోడ్ని అప్లోడ్ చేయడంతో తెల్లవారు 6 అయ్యేసరికి టీవీల ముందు కూర్చుంటారు మహిళలు. తాము ఎంతగానో ఇష్టపడే సీరియల్ అన్నింటిని ముందే చూసేస్తూ ఉంటారు. ఇంతకుముందు గుప్పెడంత మనసు సీరియల్ని రిషి వసుధారల కోసమే ఎక్కువ మంది చూసేవారు. వాళ్ళిద్దరిలో క్యూట్ లవ్ స్టోరీని ఇష్టపడి తెల్లవారు 6 అయ్యేసరికల్లా ఆ సీరియల్ని చూడడం మొదలుపెట్టేవారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఆ సీరియల్ 6 o'clock కాకుండా లేట్గా అప్లోడ్ చేసేవారు. ఇప్పుడు అదే పరిస్థితి చిన్ని సీరియల్కి వచ్చింది. చిన్ని సీరియల్ని నిఖిల్ కావ్యాల కోసమే చాలామంది చూస్తూ ఉన్నారు. అయితే ఇంతకుముందు చిన్ని సీరియల్ చూడని వాళ్ళు కూడా నిఖిల్ కావ్యాల కోసం చూడడం మొదలుపెట్టారు. ఈ సీరియల్ని హాట్స్టార్లో ఉదయం 6 గంటలకి చూడడానికి రెడీ అయిపోతూ ఉన్నారు. అయితే ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల చిన్ని సీరియల్ని ఇంకా అప్లోడ్ చేయలేదు. ఇంతకుముందు గుప్పెడంత మనసు సీరియల్కి ఏ పరిస్థితి అయితే వచ్చిందో ఇప్పుడు చిన్ని సీరియల్కి కూడా అదే పరిస్థితి వచ్చిందంటూ అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. మరి బాగా రేటింగ్ ఉన్న సీరియల్ని తొందరగా అప్లోడ్ చేయడం వల్ల ఆ సీరియల్ లీక్ అవుతుందనో లేకపోతే మరి ఏదైనా కారణం వల్ల మొత్తానికైతే కొన్ని కొన్నిసార్లు బాగా రేటింగ్ ఉన్న సీరియల్ని లేట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది హాట్స్టార్లో. అయితే మీలో ఎంతమంది చిన్ని సీరియల్ ఈరోజు ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.